హాయ్ అందరికీ, నాకు చాలా ఇష్టమైన సూపర్ ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. చియా గింజలు. ఈ చిన్న గింజలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముందుగా చియా గింజల్లో ఫైబర్ చాలా ఎక్కువ. కేవలం 2 టేబుల్ స్పూన్లు తీసుకుంటే దాదాపు 11 గ్రాముల ఫైబర్ వస్తుంది. ఇది మీ జీర్ణ వ్యవస్థ సాఫీగా పనిచేయడానికి మరియు మీకు ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. అంతేకాదు, చియా గింజల్లో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి మద్దతు ఇచ్చే మరియు మీ శరీరంలో మంటను తగ్గించే ముఖ్యమైన కొవ్వులు. అంతేకాకుండా అవి మొక్కల ఆధారిత ప్రోటీన్కి మంచి మూలం, కండరాల మరమ్మత్తు మరియు పెరుగుదలకు అనువైనవి. రక్తంలో చక్కెర స్థాయిలు హెచ్చుతగ్గులతో ఇబ్బంది పడుతున్నారా? చియా గింజలు దానికి కూడా సహాయపడతాయి. అవి మీ రక్త ప్రవాహంలో చక్కెర శోషణను నెమ్మదిస్తాయి. ఇది స్థిరమైన శక్తి స్థాయిలను నిర్వహించడానికి సహాయపడుతుంది. మరియు యాంటీఆక్సిడెంట్ల గురించి మర్చిపోకూడదు. చియా గింజల్లో అవి పుష్కలంగా ఉంటాయి. ఫ్రీ రాడికల్స్తో పోరాడి మీ కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. చియా గింజలను మీ ఆహారంలో చేర్చుకోవడం చాలా సులభం. మీరు వాటిని పెరుగుపై చల్లవచ్చు, స్మూతీలలో కలుపుకోవచ్చు లేదా రుచికరమైన చియా పుడ్డింగ్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీరు సరళమైన, సహజమైన మార్గంలో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనుకుంటే చియా గింజలను ప్రయత్నించండి. మీ శరీరం మీకు కృతజ్ఞతలు తెలుపుతుంది. చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే ఆ థమ్స్ అప్ బటన్ను నొక్కండి మరియు మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరిసారి కలుద్దాం.